V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. సో చాలా టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ మనకున్నాయి. ఆయుర్వేదం, యునాని, సిద్ధ, న్యాచురోపతి, homeopathy చాలా ఉన్నాయి కదా. సో ఒక్కొక్క డిసీజ్కి అంటే ఒక్కొక్కటి అలోపతిలోనే medicine దొరుకుతుంది, వేరే దాంట్లో దొరకదు అని చెప్తుంటారు. కొంతమంది ఆయుర్వేదంలో అసలు దీనికి తిరుగులేదు, ఈ medicine వాడితే అసలు తగ్గిపోతుంది అని చెప్తుంటారు. మరి homeopathy విషయానికి వస్తే homeopathy లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తారు? ఏ వ్యాధికైనా homeopathy లో ట్రీట్మెంట్ దొరుకుతుందా? ఈ విషయం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఫిడికస్ హాస్పిటల్ నుంచి Dr. Bharadwaz గారు, homeopathy doctor. నమస్తే సార్.
నమస్తే అండి.
సో అందరికీ ఉన్న డౌట్స్ ఏంటంటే చాలా టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, homeopathy లో ఏ వ్యాధికైనా మనకి సొల్యూషన్ అనేది దొరుకుతుందా అని.
రైట్. సో ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. సో మీరు ఎప్పుడన్నా చూసి ఉండొచ్చు, ఫస్ట్ కోవిడ్ వచ్చింది అంటే homeopathy వాళ్ళు ఫస్ట్ వస్తారనమాట, మా దగ్గర ప్రివెంటివ్ medicine ఉందని, అట్లనే మా దగ్గర క్యూర్ కూడా ఉందని చెప్తారు, అట్లనే మళ్ళీ మేము సిమ్టమ్స్ని కూడా తగ్గిస్తామని చెప్తారనమాట. సో homeopathy లో ప్రపంచంలో ఏ డిసీజ్ కన్నా ఆన్సర్ ఉంది.
ఓకే.
నేను చెప్పట్లేదు కంప్లీట్గా క్యూర్ చేస్తానని చెప్పట్లేదు, కంప్లీట్గా ప్రివెంట్ చేస్తానని చెప్పట్లేదు, రిలీఫ్ చేస్తానని కూడా చెప్పాడు. ఒక్కొక్కసారి రిలీఫ్ కూడా కాదన్నమాట.
Okay.
Homeo but every disease, మీరు ప్రపంచంలో ఏ డిసీజ్ ఆల్రెడీ నోన్ డిసీజ్, మీరు ఐసిడి డిసీజెస్ అన్నీ మనము ఒక దగ్గర పెడతా ఉన్నాం. దాన్ని ఐసిడి లెవెన్ అంటాం, ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ ఆఫ్ డిసీజెస్ అంటాము, వరల్డ్ health ఆర్గనైజేషన్. దాంట్లో లేని డిసీజెస్ ఏమన్నా ఉన్నా కూడా homeopathy హ్యాండిల్ చేస్తుంది.
ఓకే.
సో homeopathy లో ఆన్సర్ అనేది ఉందన్నమాట. ఎందుకు అంటే సింపుల్ ప్రిన్సిపల్, homeopathy మెడిసిన్స్ అనేవి మనము డిసీజ్ని బట్టి ఇవ్వం. ఫర్ ఎగ్జాంపుల్ టైఫాయిడ్ ఉంది, లేకపోతే మలేరియా ఉంది. మలేరియాలో ఏం జరుగుతుంది, మీ రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి డెస్ట్రాయ్ అయిపోతాయి.
ఓకే.
అలోపతి వాళ్ళు ఏం చేస్తారు, ఆ దాన్ని ఆ ప్యాథోజన్ని చంపి రెడ్ బ్లడ్ సెల్స్ని కాపాడతారనమాట. సో అక్కడ డిసీజ్ నేమ్ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ homeopathy కి ఆ ప్యాథాలజీ ఏంటి లేకపోతే కాజ్ ఏంటి అనేవి అవసరం, బట్ ట్రీట్మెంట్ చేయడానికి అవి కంపల్సరీ కాదనమాట.
ఓకే.
homeopathy లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే మనం డిసీజ్ని బేస్డ్ ఆన్ సిమ్టమ్స్ ట్రీట్ చేస్తాం. ప్రపంచంలో మీరు ఏ డిసీజ్ అన్నా తీసుకోండి, దానికి సిమ్టమ్స్ కనుక ఉంటే ఉంటాయి. ప్రతి ఒక్క డిసీజ్కి సిమ్టమ్స్, సిమ్టమ్ కనుక ఉంటే homeopathy లో ట్రీట్ చేయొచ్చు. homeopathy మెడిసిన్స్ అనేవి మనము సిమ్టమెటాలజీ పైన ఇస్తామన్నమాట.
ఓకే.
మీరు ఏ డిసీజ్ అన్నా తీసుకోండి ప్రపంచంలో, దానికి సిమ్టమ్ ఉంటుంది కాబట్టి homeopathy లో ఆన్సర్ అనేది ఉంటుందన్నమాట. నేను ఇక్కడ కంప్లీట్గా క్యూర్ చేస్తానని చెప్పట్లేదు. ఇక్కడ మళ్ళీ మూడు రకాలు ఉంటాయన్నమాట. ఒక డిసీజ్ని కంప్లీట్గా క్యూర్ చేయడం, ఒక డిసీజ్ని రాకుండా ప్రివెంట్ చేయడం, ఒక డిసీజ్ని సిమ్టమ్స్ తగ్గించడం అనమాట. Intensity of the symptom, duration of the symptom, frequency of the symptom, number of symptoms తగ్గాడు.
కొన్ని కొన్ని డిసీజెస్లో మనం ఏంటంటే కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు. అంటే డిసీజ్ని క్యూర్ చేయడం అంటే ఏంటంటే మీరు డిసీజ్కు ముందు ఎలా ఉన్నారో ఆ డిసీజ్ స్టేట్కి తీసుకొని వెళ్ళడం, దాన్ని ఏమంటామంటే కంప్లీట్ క్యూర్.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని డిసీజెస్ homeopathy లో కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు.
ఓకే.
నెక్స్ట్ డిసీజెస్ ఏంటంటే ప్రివెన్షన్.
హ్మ్.
కొన్ని డిసీజెస్ రాకుండా కాపాడచ్చు, ఒకసారి వచ్చిపోయిన తర్వాత మళ్ళీ రాకుండా కాపాడచ్చు అనమాట. దాన్ని ప్రివెన్షన్.
హ్మ్. హ్మ్.
ప్రివెన్షన్ కూడా కొన్ని డిసీజెస్ని ప్రివెంట్ చేయగలం, కొన్ని డిసీజెస్ని ప్రివెంట్ చేయలేమన్నమాట homeopathy లో.
హ్మ్. హ్మ్.
మోస్ట్ ఆఫ్ the డిసీజెస్కి మనం ఏం చేయొచ్చు homeopathy లో అంటే రిలీఫ్.
హ్మ్.
కొన్ని రేర్ డిజార్డర్స్ ఉన్నాయి ప్రపంచంలో, ఎక్కడా మందు లేదు దానికి, దానికి మంచి రిలీఫ్ homeopathy లో ఇవ్వచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ రిలీఫ్ అంటే ఏంటంటే intensity of the symptom, pain ఎక్కువ ఉంది, పెయిన్ బాగా తగ్గియచ్చు.
హ్మ్.
లేకపోతే పెయిన్ డ్యూరేషన్ చాలా సంవత్సరాలు సంవత్సరాలు లేకపోతే గంటలు గంటలు పెయిన్ వస్తుంది, ఆ డ్యూరేషన్ తగ్గియచ్చు.
ఓకే.
ఇంటెన్సిటీ తగ్గియచ్చు, ఫ్రీక్వెన్సీ తగ్గియచ్చు.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ పెయిన్ వస్తుంది, రోజుకు రెండు మూడు సార్లు వస్తుంది, దాన్ని వారానికి ఒక రోజు వచ్చేటట్లు చేయొచ్చు.
హ్మ్.
అంటే ఫ్రీక్వెన్సీ తగ్గియచ్చు, ఇంటెన్సిటీ తగ్గియచ్చు, డ్యూరేషన్ తగ్గియచ్చు, ఫ్రీక్వెన్సీ తగ్గియచ్చు.
హ్మ్.
అదేవిధంగా number of symptoms. So for example ఒక డిసీజ్లో పది సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, మనం ఎయిట్ సిమ్టమ్స్ తగ్గియచ్చు, లేకపోతే నైన్ సిమ్టమ్స్ తగ్గియచ్చు, maybe fifty percent of the symptoms తగ్గియచ్చు.
హ్మ్. హ్మ్.
సో దాన్ని మనం రిలీఫ్ అంటాం. రిలీఫ్ అనేది duration, frequency, number of symptoms ఇవన్నీ తగ్గిస్తే మనము మంచి రిలీఫ్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతామన్నమాట.
హ్మ్. ఓకే.
ఇది ఒక కేటగిరీ.
హ్మ్.
homeopathy లో నెక్స్ట్ మనం ఏం చేయొచ్చు అంటే సక్సెస్ రేట్ అంటామన్నమాట.
హ్మ్. హ్మ్.
సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది?
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ డిఫరెంట్ డిసీజెస్కి నేను అన్ని డిసీజెస్ క్యూర్ చేస్తా, అన్ని డిసీజెస్ ప్రివెంట్ చేస్తా, అన్ని డిసీజెస్ రిలీఫ్ ఇస్తాగా.
హ్మ్.
ఒక్కొక్క డిసీజ్కి ఒక్కొక్క సక్సెస్ రేట్ ఉంటుంది.
హ్మ్.
For example ninety nine percent అక్యురేట్గా treat చేసిన నే నేను ట్రీట్ చేసిన డిసీజెస్ ఏమంటే మనకు సబేషియస్ సిస్ట్ కానీ, బార్థోలిన్ సిస్ట్ కానీ, లేకపోతే పైలోనిడల్ సైనస్లు కానీ, ఇట్లాంటి కొన్ని డిసీజెస్ ఉంటే success rate more than ninety nine percent వచ్చిన అందరి పేషెంట్స్కి తగ్గుతుంది అనమాట.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
It can దీంట్లో మళ్ళీ it can prevent, it can cure or it can relieve.
హ్మ్. హ్మ్.
కొన్ని డిసీజెస్ ఉన్నాయి success rate one percent. For example బట్టతల, మేల్ పాటర్న్ బాల్డ్నెస్ అంటారు, లేకపోతే ఆండ్రోజెనెటిక్ అలపేషియా అంటారు.
హ్మ్. హ్మ్.
దీంట్లో success rate less than one percent.
హ్మ్.
నాకు వంద కేసులు వస్తే మేబీ వెయ్యి కేసులు వస్తే ఒక్క కేసు ట్రీట్మెంట్ మంచిగా ట్రీట్మెంట్ చేయగలను బట్టతలలో.
ఓకే.
ఆన్సర్ ఉంది బట్ సక్సెస్ రేట్ తక్కువ.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి డిసీజెస్ కూడా ఉంటాయి.
అసలు నిజంగా homeopathy లోనే కాకుండా బట్టతలకి బట్టతల సమస్యకి ఎక్కడైనా పరిష్కారం ఉందా?
యా, డెఫినెట్గా ఉందండి.
అలోపతిలో కానీ ఆయుర్వేద కానీ?
అలోపతిలో చాలా మంచి మెడిసిన్స్ వచ్చాయి కదా.
హ్మ్.
సో మనకు మెయిన్ మెడిసిన్స్ వచ్చి మెనాక్సిడిల్, ఫినెస్ట్రైడ్ అంటాం అనమాట.
హ్మ్.
మెనాక్సిడిల్ అనేది మామూలుగా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఫినిస్ట్రైడ్ బాగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ రెండు వాడితే ఆల్మోస్ట్ బట్టతల నార్మల్ చేయొచ్చు.
క్యూర్ అవుతుందా?
దాంతో పాటు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకొని మెడిసిన్స్ వాడితే మంచి రిజల్ట్స్ వస్తాయి అన్నమాట.
అవును. హ్మ్.
సో బట్టతలకు అలోపతిలోనే మంచి medicine, homeopathy లో less than one percent success rate.
హ్మ్. హ్మ్. Okay.
కొన్ని డిసీజెస్ ఉంటాయన్నమాట, దాంట్లో fifty fifty percent success rate.
హ్మ్. హ్మ్.
For example psoriasis, నాకు వంద కేసులు వస్తే fifty percent to sixty percent of the cases success అవుతాయి, ఒక ఫార్టీ పర్సెంట్ కేసెస్ ఫెయిల్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా అలోపేషియా ఎరేటా, అలోపేషియా ఎరేటాలో మళ్ళీ స్టేజ్ని బట్టి అలోపేషియా ఎరేటా అంటాము, యూనివర్సాలిస్ అంటాం, టోటాలిస్ అంటాం.
హ్మ్.
ఎరేటా స్టేజ్లో ఉన్నప్పుడు six seventy percent success rate ఉంటుంది.
హ్మ్.
అది యూనివర్సాలిస్కి వెళ్ళినప్పుడు maybe fifty percent success rate ఉంటుంది, టోటాలిస్కి వెళ్ళినప్పుడు థర్టీ పర్సెంట్ సక్సెస్ రేట్.
హ్మ్. హ్మ్.
అంటే డిసీజ్ సివియారిటీని బట్టి కూడా సక్సెస్ రేట్ అనేది మారుతుందన్నమాట.
ఓకే.
సక్సెస్ రేట్ అంటే ఇక్కడ కొన్ని డిసీజ్లో క్యూర్, కొన్ని డిసీజ్లో ప్రివెన్షన్, కొన్ని డిసీజ్లో రిలీఫ్ అనమాట.
హ్మ్.
సో బేసిక్గా ఏంటంటే homeopathy లో ప్రతి ఒక్క డిసీజ్కి ఆన్సర్ ఉంది. బట్ ఆ డిసీజ్ని బట్టి, ఆ doctor ని బట్టి, ఆ doctor యూజ్ చేసే మెడిసిన్స్ బట్టి, ఎంత హై క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తున్నాడు, ఎంత నాలెడ్జ్ ఉంది doctor కి, ఎంత కాంపిటెంట్ doctor, ఎంత
హ్మ్. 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 అండ్ పేషెంట్ బాడీ కూడా ఎంతవరకు ఆ medicine అనేది అడాప్ట్ చేసుకోగలుగుతుంది.
రైట్ యా పేషెంట్ ఎలా ఉంది, సో ఏజ్ ఎంత, ఫుడ్ ఎలా తీసుకుంటున్నాడు, నిద్ర ఎలా పోతున్నాడు, స్ట్రెస్ ఎలా ఉంది, అలవాట్లు ఏమన్నా ఉన్నాయా, ఎక్సర్సైజ్ చేస్తున్నాడా.
హ్మ్. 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 హ్మ్.
సో మల్టీ ఫ్యాక్టోరియల్ డిపెండెన్సీ ఉంటుందన్నమాట ఒక డిసీజ్లో అవుట్కమ్ ఎలా ఉంటుంది అని చెప్పడానికి.
ఓకే. హ్మ్. ఇన్ని ఫ్యాక్టర్స్ రిలేట్ అయ్యి ఉంటాయన్నమాట.
రైట్ యా
సో, అసలు మీరు ఒకటి మెన్షన్ చేశారు. బట్టతల అనేది క్యూర్ చేయలేము. కొంచెం తక్కువ పర్సెంటేజ్ ఉంది. ఇంకెలాంటివి ఉన్నాయి homeopathy లో లాంటివి డిసీజెస్?
తక్కువ పర్సంటేజ్.
హ్మ్.
సో బట్టతల మనకు కామన్గా వచ్చేదండి.
హ్మ్.
సో మనము అట్ నాకు తెలిసి బట్టతల అట్లాంటివి ఒక్కటే అంత లో సక్సెస్ రేట్ ఉంటుంది.
హ్మ్.
మిగిలిన ఫర్ ఎగ్జాంపుల్ నేను క్రుడ్జ్ఫెల్డ్ జాకబ్ డిసీజ్ అని ఒక రేర్ డిసీజ్ ట్రీట్ చేస్తున్నాను.
హ్మ్.
సో కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ డిసీజెస్ పేషెంట్స్ని ట్రీట్ చేసా, ఒక్క కేసు మాత్రం కంప్లీట్గా క్యూర్ అయింది.
హ్మ్. ఓకే.
రైట్. మిగిలిన కేసెస్కి అంతా మంచి రిజల్ట్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్ కోమాలోకి వెళ్ళిన స్టేజ్లో మళ్ళీ లేచి స్మైల్ చేయడం, లేకపోతే లేచి నడవడం కూడా జరిగిందనమాట, కంప్లీట్గా క్యూర్ కాకపోయినా.
హ్మ్. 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 ఓకే.
సో ఆ ఆ డిసీజ్ని బట్టి ఆ సక్సెస్ రేట్ క్యూర్ అవుతుందా, లేకపోతే ప్రివెంట్ అవుతుందా, లేకపోతే జస్ట్ రిలీఫ్ వస్తుందా అనేది డిఫరెంట్ డిసీజ్కి డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
ఓకే.
ఎస్ఎస్పిఈ అని ఒక డిసీజ్ ఉంది.
హ్మ్.
ఎస్ఎస్పిఈలో కూడా అంతే, చాలా rare disease, subacute sclerosing panencephalitis.
హ్మ్.
కొన్ని డి మేబీ హండ్రెడ్లో ఒకటో రెండో మూడో మంచి క్యూర్ వస్తుంది.
హ్మ్.
But most of the people, ninety nine percent of the పీపుల్కి సిమ్టమ్స్ అనేవి ఇంప్రూవ్ అవుతున్నాయి. నేను కంప్లీట్గా క్యూర్ చేయలేకపోతున్నాను, బట్ సిమ్టమ్స్ అనేవి ఇంప్రూవ్ అవుతున్నాయి.
హ్మ్. ఓకే.
అట్లాంటి డిసీజెస్కి వేరే దగ్గర ఎక్కడా ట్రీట్మెంట్ లేదు.
హ్మ్.
నా దగ్గర త్రూ అవుట్ the world వస్తారు ఆ ట్రీట్మెంట్కి, ఎస్ఎస్పికి కానీ లేకపోతే క్రిడ్జ్ఫెల్డ్ జాకబ్ డిసీజ్ కానీ ఫారిన్ పేషెంట్స్ చాలామంది ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అందరూ హ్యాపీ, మంచి రిజల్ట్స్ వస్తున్నాయి.
హ్మ్.
బట్ క్యూర్ అనేది హండ్రెడ్స్ ఆఫ్ కేసెస్లో నాకు క్రుడ్జ్ఫెల్డ్ జాకబ్ డిసీజ్లో ఒక్కటే డిసీజ్లో క్యూర్ అయింది.
ఓకే. ఓకే. సో, ప్రతి ప్రతి వ్యాధికి, ప్రతి డిసీజ్కి కూడా homeopathy లో medicine ఉంది. మెడి homeopathy లో ఉన్న బ్యూటీ ఏంటంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా లెస్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు సార్ మెన్షన్ చేసినవి యాక్సెప్ట్ చేసేసి ఇంకెలాంటి డిసీజ్ మీరు ఫేస్ చేస్తున్నా కానీ తప్పకుండా homeopathy ని ట్రై చేయొచ్చు. Thank you sir.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.